Peddi movie fans అందరికీ ఒక గుడ్ న్యూస్ అనమాట. Peddi movie official Twitter account నుంచి టీం అనేది ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్ ఇస్తూనే ఒక ఫోటో అనేది టీం రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఫోటోలో వచ్చేసి డైరెక్టర్ బుచ్చిబాబు సనా, అలాగే డిఓపి రత్నవేలు గారు అండ్ మూవీ ఎడిటర్ వచ్చేసి నవీన్ నూలి గారు, వీళ్ళు ముగ్గురు కలిసి ఫోటో ద్వారా ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. అయితే ఒక పక్క మూవీకి సంబంధించిన షూటింగ్ అనేది ఆగకుండా జెట్ స్పీడ్ లో జరుగుతుందంట. అదే విధంగా మరొక పక్క మూవీకి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఏ మాత్రం షూటింగ్ కి తగ్గకుండా జరుగుతుందట. అయితే మేకింగ్ లో ఏ ఏ టీం అయితే సినిమాని ఒక శిల్పంలా తీర్చిదిద్దడంలో ఎంత డెడికేటెడ్ గా షూటింగ్ జరుపుకుంటుందో టీం, అదే విధంగా మూవీ ఆ తీసిన సినిమాని ఏదైతే ఉందో దాన్ని సిస్టంలో ఎడిటింగ్ కావచ్చు, విఎఫ్ఎక్స్ కావచ్చు, అలాగే డబ్బింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇలా ప్రతి టీం కూడా peddi మూవీకి ప్రాణం పెట్టి మరీ పనిచేస్తున్నారట. దీన్ని బట్టి బుచ్చిబాబు అయితే మామూలోడు కాదని చెప్పాలి. సినిమాని ఎట్టకేలకు చెప్పిన టైంకి ఖచ్చితంగా క్వాలిటీ అనేది ఏమాత్రం మిస్ అవ్వకుండా తాను అనుకున్నది అనుకున్నట్టుగా ఒక సాలిడ్ కంటెంట్ ని ప్రేక్షకులకు థియేటర్లో అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ని ఇవ్వడం కోసం రౌండ్ the clock Buchibabu అయితే అస్సలు రెస్ట్ లేకుండా పనిచేస్తున్నాడు. అలాగే మూవీ టీమ్ ని పరుగులు పెట్టిస్తున్నాడు. అలాగే మనం చూసాం, ram charan వాళ్ళ అమ్మమ్మ గారు చనిపోయినప్పుడు అదే రోజు తనను చూడటానికి అప్పటికప్పుడు హుటాహుటిన బయలుదేరి లాస్ట్ సెండ్ ఆఫ్ ఇవ్వడం, అలాగే సాయంత్రంలోగా మళ్ళీ మైసూరు బయలుదేరడం జరిగింది. అదంతా మనం చూసాం. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఇంతటి స్టార్ హీరో అయి ఉండి తను కూడా ఏమాత్రం ఒక్క రోజు గ్యాప్ తీసుకోకుండా peddi మూవీని, ఆ కంటెంట్ ని, అలాగే డైరెక్టర్ విజన్ ని నమ్మి ఫుల్ గా సరెండర్ అయిపోవడం అంటే మామూలు విషయం కాదు. Global star Ram Charan, director Buchibabu ఈ విధంగా ఎటువంటి రెస్ట్ లేకుండా పనిచేస్తున్నారు కాబట్టి ఈ రోజు మూవీ నుంచి వస్తున్న ఒక్కొక్క అప్డేట్ కూడా ఆ రేంజ్ లో పేలుతున్నాయి. పెద్దికి సంబంధించిన ఫస్ట్ సింగిల్ అయితే దసరా కానుకగా రిలీజ్ చేయాలనేసి మూవీ టీం అయితే ఫిక్స్ అయిపోయిందట. ఇటు రామ్ చరణ్ కు అటు డైరెక్టర్ బుచ్చిబాబుకు ఏ మాత్రం తగ్గకుండా మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ గారైతే తన బీట్స్ తోటి సినిమాని మరో లెవెల్ కి తీసుకెళ్లడానికి అద్భుతమైన ట్యూన్స్, అద్భుతమైన బీజిఎం ని రెడీ చేశాడట. ఇక ఫస్ట్ సింగిల్ రావడమే ఆలస్యం, మూవీ రిలీజ్ అయ్యే వరకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తోటి బుచ్చిబాబు ఆడియన్స్ ని పిచ్చెక్కించడం మాత్రం ఖాయం. ఒక డైరెక్టర్ కి తాను తీసే సినిమా మీద నమ్మకం ఉండడం మామూలే, కానీ బుచ్చిబాబు అలా కాదు. తన కంటెంట్ మీద నమ్మకం కాదు, నమ్మేశాడని చెప్పాలి. ఎప్పుడైతే ఒక మూవీ టీం నుంచి ఈ రేంజ్ అప్డేట్స్, ఇటువంటి సాలిడ్ కంటెంట్ బయటికి వస్తున్నప్పుడు ఆటోమేటిక్ గా ఆ మూవీపై అద్భుతమైన బజ్జు, విపరీతమైన హైప్ రావడం అనేది మామూలే. ఇక ఇప్పటికిప్పుడు బుచ్చిబాబు peddi movie నుంచి ఎటువంటి అప్డేట్స్ సినిమా రిలీజ్ వరకు ఏ అప్డేట్ ఇవ్వకపోయినా peddi movie ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ ని చెడుగుడు ఆడుకుంటుంది. ఎందుకంటే ఆ రేంజ్ సాలిడ్ హైప్ ని మూవీపై బిల్డ్ చేసి వదిలాడు బుచ్చిబాబు. ఇక ఓవరాల్ గా చూసుకుంటే peddi మాత్రం ఇండియన్ సినిమా హిస్టరీలో ఒక కొత్త అధ్యాయాన్ని రాస్తుందేమో అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో peddi మూవీపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ చేయండి.